నారా లోకేష్ గారు నారా లోకేష్ గారు వాలంటరీ గురించి సంచలనం అంటే సంచలన కామెంట్ చేశారని చెప్పుకోవచ్చు. పుట్టని బిడ్డకి పేరు ఎలా పెడతారు అనే విధంగా కామెంట్ చేశారు. అంటే పుట్టని బిడ్డకి పేరు ఎలా పెడతారు, అసలు వాలంటీర్ లేకపోతేనే వాలంటీర్ని ఎలా తీసుకుంటారు, తీసుకుంటే న్యాయం న్యాయమైన న్యాయపరమైన సమస్యలు వస్తాయి లోకేష్ బాబు గారు కామెంట్ చేసేశారు. అయితే లోకేష్ బాబు గారికి ఇప్పుడు ఎదురవుతున్న సమస్యలు ఏంటంటే, పుట్టని బిడ్డకి మా పేరు ఎలా పెడతారన్నారు, మరి పుట్టని బిడ్డకి మరి పదివేలు ఎలా ఇస్తామని ఎలా చెప్పారు మీరు అనే విధంగా ఇప్పుడు వాలంటీర్లు ప్రశ్నిస్తున్నారు. అయితే గతంలో ఏదైతే లోకేష్ బాబు గారు కానీ, నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ వాలంటీర్ల మీద వ్యతిరేకించారు. ఫస్ట్లో ఏదైతే స్టార్టింగ్లో వ్యతిరేకించారు, తర్వాత ఎలక్షన్స్ టైంలో వాలంటీర్కి మేము వ్యతిరేకం కాదు, వాలంటీర్ని కొనసాగిస్తాము కొనసాగిస్తాము అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే ఐదు వేలుని ఐదు వేలు ఏం సరిపోతాయి, ఐదు వేలు ఏం సరిపోవు, మా ప్రభుత్వం వస్తే అదేవిధంగా కొనసాగిస్తాం, ఐదు వేల నుంచి పదివేలు జీతం ఇస్తాము, ఇలానే కొన కొనసాగిస్తాము, కానీ తీసేయమని ప్రకటించారు. ప్రకటించిన తర్వాత కూటమి ప్రభుత్వం గెలిచింది. గెలిచిన తర్వాత ఇంకా చేతులు పైకెత్తేశారనే చెప్పుకోవచ్చు. ఫస్ట్ కానించి ఏదైతే కూటమి ప్రభుత్వం గెలిచిన కానించి ఫస్ట్ పింఛన్ ఇచ్చేది వాలంటీర్ చేత ఇప్పిస్తారేమో అనుకోండి, కానీ పింఛను సచివాలయం సిబ్బంది చేత, అదేవిధంగా టీడీపీ నాయకులు, కూటమి నాయకులకు సంబంధించిన నాయకుల చేత పంచిచ్చారు. ఇప్పుడు గత ఆరు నెలల నుంచి ఏడు నెలల నుంచి సచివాలయం ఉద్యోగులు అదేవిధంగా కూటమి పార్టీ నాయకుల చేత పం పింఛను పంచినిచ్చారు తప్ప వాలంటీర్ని వాలంటీర్ చేత పంచేయలేదు. అదేవిధంగా టీడీపీ నాయకులు కానీ, కూటమికి సంబంధించిన నాయకులు కానీ కుండబద్దలు కొట్టేసి చెప్పేశారు, వాలంటీర్ వ్యవస్థ ఇంకా లేనే లేదు, వాలంటీర్ వ్యవస్థ చెత్త వ్యవస్థ, దాన్ని పెట్టడం వల్ల ఏం ఉపయోగం లేదని చెప్పేశారు. అదే విధంగా కొనసాగుతుంది. అయితే ఇప్పుడు ఏదైతే వాలంటీర్లు ధర్నాలు చేసి దీక్షలు చేసి మాకు ఖచ్చితంగా వాలంటీర్ వ్యవస్థని కొనసాగించాలా, మాకు ఏదైతే హామీ ఇచ్చారో ఐదు వేల నుంచి పదివేలు చేస్తామో హామీని కొనసాగించాలని డిమాండ్ చేస్తున్నారు. ఆ డిమాండ్కి లోకేష్ బాబు గారు ఒకటే దెబ్బగా కుండ బద్దలు కొట్టేసినట్టు చెప్పేశాడనే చెప్పుకోవచ్చు. ఏమని, పుట్టని బిడ్డకి పేరు ఎలా పెడతారు, అసలు మీరు మీకు అసలు ఉద్యోగాలే కాదు, మీరు అసలు మేము మీరు ఆల్రెడీ రాజీనామా చేసేశారు, మీకు జీతాలు ఎలా వస్తాయి, మీరు ఎలా కొనసాగించాలి, మిమ్మల్ని కొనసాగించేది లేదనే చెప్పేశారు. మొత్తానికైతే లోకేష్ బాబు గారు మాట తప్పారనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే పుట్టని బిడ్డకి పుట్టని బిడ్డకి మరి పదివేలు ఎలా ప్రకటించారు లోకేష్ బాబు గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ, నారా చంద్రబాబు నాయుడు గారు కానీ? పుట్టలేదు కదా, పుట్టని బిడ్డకి ముందే పదివేలు ప్రకటించేశారు. ఇప్పుడు వాళ్ళు పుట్టలేదు, మరి ఇప్పుడు పుట్టిన తర్వాత ఆయన మళ్ళీ కొనసాగించాలి కదా మరి వాలంటీర్ వ్యవస్థని. మొత్తానికైతే లోకేష్ బాబు గారు మాట తప్పారనే చెప్పుకోవచ్చు. పుట్టని బిడ్డకి పదివేలు ఇస్తామని ముందు చెప్పారు, మరి పుట్ట పుట్టలేదు, మరి పదివేలు ఎట్టిస్తామని చెప్పారు. మొత్తానికైతే వాలంటీర్ని రోడ్డు మీదకి లాగారనే చెప్పుకోవచ్చు.